Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. హైదరాబాద్లోని కేంద్ర ప్రభుత్వ సంస్థ లోపల మనకు ఉద్యోగాలు అనేటివి ఉన్నాయి. వాటికి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, ఎటువంటి అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి జీతం వచ్చేసి మనకు 37,000 రూపాయల జీతం అనేది ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన అర్హతలు, ఖాళీలు మరియు పూర్తి సమాచారం అనేది ఈ వీడియో ద్వారా చూడండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్లో ఖాళీలు చూసుకున్నట్లయితే మొదటగా ప్రాజెక్ట్ ఫెలోకి సంబంధించి నోటిఫికేషన్ ఉంది. ఫస్ట్ క్లాస్ 60% మార్క్స్ తోటి MSc chemistry, material science, physics with NET qualification లేదా ఫస్ట్ క్లాస్ 60% మార్క్స్ తోటి బీటెక్ లేదా BE chemical metallurgy, material science, instrumentation with GATE qualification ఇచ్చారు. 37,000 రూపాయల శాలరీ ఉంటుంది. 27% హెచ్ఆర్ఏ ఉంటుంది. దాదాపుగా 46,990 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. Plus 1 month basic towards medical expenses అని ఇచ్చారు. వీటి లోపల మనకు 7 వేకెన్సీలు ఉన్నాయి. 4 అన్రిజర్వ్డ్, ఓబీసీ 2, ఎస్సీ 1 ఉంది. సో 11/9/2024 నాడు వాకిన్ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో దానికి అటెండ్ కావచ్చు. అదేవిధంగా ప్రాజెక్ట్ స్టాఫ్ అడ్మిన్కి సంబంధించి మనకు 2 వేకెన్సీలు ఉన్నాయి. ఈ 2 వేకెన్సీలకు 10/9/2024 నాడు ఇంటర్వ్యూ ఉంటుంది. First class BCom experience 3 years work experience ఉండాలి. 20,000 ప్లస్ 27% హెచ్ఆర్ఏ అంటే దాదాపుగా 25,400 రూపాయల శాలరీ ఉంటుంది. సో వీటికి సంబంధించి వాకిన్ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. వాకిన్ ఇంటర్వ్యూకి సంబంధించి ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్యలో మనకు ఇంటర్వ్యూస్ అనేది తీసుకుంటారు. ఓన్లీ ఇండియన్ నేషనల్స్ మాత్రమే దీనికి ఎలిజిబుల్ ఉంది. ఏజ్ వచ్చేసి మ్యాక్సిమం 28 ఇయర్స్, అది కూడా డేట్ ఆఫ్ ఇంటర్వ్యూకి సంబంధించి. ఏజ్ రిలాక్సేషన్ కేటగిరీ వైజ్గా ఉంటుంది కాబట్టి అన్రిజర్వ్డ్ కేటగిరీస్కి 28 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీకి 31 సంవత్సరాలు, ఎస్సీ కేటగిరీకి 33 సంవత్సరాలు అనేది ఇచ్చారు. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి మాత్రమే ఇంటర్వ్యూకి అలో చేస్తారు. సో దానికి సంబంధించి మనకు టీఏడిఏ అనేది ఎటువంటిది పే చేయరు. సో అదేవిధంగా కస్టోడియన్ సర్టిఫికేట్, ఒకవేళ సర్టిఫికేట్స్ తీసుకోకపోతే కస్టోడియన్ సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు. ఈ ఉద్యోగాలన్నీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన centre for materials for electronics technology CMET అనేది మనకు కేంద్ర ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్ట్రీ దానిలో ఉంటుంది. సో ఐడిఏ ఫేజ్ 3 చర్లపల్లి హైదరాబాద్లో ఉంటుంది. దీనిలో మనకు ప్రాజెక్ట్ పర్సనల్ ఎంగేజ్మెంట్ కింద టెంపరీ ఉద్యోగాలు అనేది భర్తీ చేస్తున్నారు. ప్రాజెక్ట్ మనకు 2026 వరకు ఉంటుంది. ఆ ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు మనల్ని కంటిన్యూ అనేది చేస్తారు. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ కనుక చూసుకున్నట్లయితే ముందుగా ఈ సిమెట్కి చర్లపల్లికి వెళ్ళే బస్సులు వచ్చి 250 C number నుంచి మనకు తార్నాకా సికింద్రాబాద్ నుంచి బస్సులు ఉంటాయి. అప్లికేషన్ వచ్చేసి మనకు application for the project personnels. So passport size photograph అతికించాలి. పోస్ట్ ఏ పొజిషన్కి అప్లై చేస్తే ఆ పొజిషన్, నేమ్ బ్లాక్ లెటర్ రాయాలి, father name or mother name or husband name, date of birth proof కూడా పెట్టాల్సి ఉంటుంది. ఏజ్ అండ్ క్లోజింగ్ డేట్కి, so nationality, address, permanent address for communication, telephone number లేదా mobile number, so email ID capital letter రాయాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, జనరల్ మీరు ఏదానికైతే దానికి సంబంధించి టిక్ పెట్టి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి exam, year of passing, university board, subject, marks, percentage 10th class నుంచి ఉండాల్సి ఉంటుంది. నెట్ సిఎస్ఐఆర్ ఉంటే వాటికి సంబంధించి, గేట్ ఉంటే దానికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ సంబంధించి ఎక్స్పీరియన్స్ సంబంధించి అయితే appointment letter, experience letter, pay slips అలాంటివి ఉండాలి. పర్సనల్ పొజిషన్స్ అలాంటివి ఉంటాయి. సో దీనికి సంబంధించి రిఫరెన్స్ ఎవరిదన్నా ఒక ఇద్దరు రిఫరెన్సెస్ తీసుకొని ఉంటుంది. సో లిస్ట్ ఆఫ్ ఎన్క్లోజర్స్ మనం ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టామో అవి పెట్టి డిక్లరేషన్ సైన్ చేసి మనం ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళి మనం అప్లికేషన్ అనేది డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. కాబట్టి దానికి సంబంధించి మనము చూసుకోవచ్చు. సో ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మనకు అన్ని డాక్యుమెంట్స్ జిరాక్స్ కాపీస్ తీసుకెళ్ళాలి, అదేవిధంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే జిరాక్స్ కాపీస్ పైన సైన్ చేయాల్సి ఉంటుంది, సెల్ఫ్ అటెస్టెడ్ కాబట్టి దానికి సంబంధించి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.